ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్. సాయి భక్తులకు, ఆత్మస్వరూపులకు, ప్రేమ స్వరూపులకు మరియు సనాతన ధర్మ ప్రేమికులకు, హైందవ సోదరులకు అందరికీ నమస్కారం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యం పరం వ్యాఖ్యాంతం భరతాదిభిపరివృతం రామం భజే శ్యామలం. అటువంటి శ్రీరామచంద్రమూర్తికి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పిస్తూ నా గురుదేవులు సాయినాథుల వారికి అనేక అనేక సాష్టాంగ దండ ప్రణామాలు అర్పిస్తూ, మొదట సాయినాథుల వారు బాబాకి ఇచ్చినంత ప్రాధాన్యత మన్నించాలి, రామచంద్రుడికి ఇచ్చినంత ప్రాధాన్యత మరెవరికి ఇవ్వలేదు. బాబాగారి అవతారాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే నాకు దర్శించినది, అనిపించింది మీకు తెలియజేస్తున్నాను. ఆయన వేషభాషలు చూసి వేరే అనుకునే వాళ్ళు ఆ రోజుల్లో ఉన్నారు, ఈ రోజుల్లో ఉన్నారు. ఆయన ఎందుకు ఆ వేషం వేసుకొని వచ్చాడంటే, ఒక వేషంలో కనిపించి మరొక మత సంప్రదాయాల్ని ఎక్కువగా ఆచరించాడు. అంటే వేషం ముస్లిం, ఆయన ఆచరించిన సంప్రదాయాలు, ప్రోత్సహించిన సంప్రదాయాలు అంటే విగ్రహారాధన ప్రోత్సహించటం, సనాతన ధర్మానికి సంబంధించిన గ్రంథాలు పఠింపచేయటం, దేవాలయాలు బాగు చేయటం, ఇంకా అనేకమైనటువంటి సనాతన ధర్మానికి సంబంధించిన, అంటే పునర్జన్మ సిద్ధాంతాన్ని బలపరచటం, కర్మ సిద్ధాంతాన్ని చెప్పటం, ఇవన్నీ మన ధర్మాలకు సంబంధించినవి. కాబట్టి వేషం ముస్లిం, ఆచరణ హైందవ సంప్రదాయం. దానికి కారణం ఏం లేదు, ఆనాటి పరిస్థితుల్లో హిందూ ముస్లింల గొడవలను సద్దుమణిగేలా చేసి వారిద్దరి మధ్యలో ఐకమత్యాన్ని ఏర్పాటు చేసి దేశంలో ఒక శాంతి సామరస్యాలు స్థాపించాలనే లక్ష్యంతో అలా వచ్చాడు. లేకపోతే అలా చేయాల్సిన అవసరం లేదు కదా. ఇంతవరకు ఎవరు అలా చేయలేదు. ముస్లిం మహాత్ములు ఎంతోమంది అన్ని మతాలు గౌరవింపదగినవే, అందరూ మనుషుల్లో పరమాత్మ ఉంటాడు, అందరూ కలిసిమెలిసి జీవించాలి, ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకోవాలి, పరమతాన్ని గౌరవించాలి అని ముస్లిం మహాత్ములు చెప్పారు. క్రైస్తవుల్లో ఉన్న మహాత్ములు, బ్రాడ్ మైండ్ ఉన్న వాళ్ళు, విశాల దృక్పథం ఉన్న వాళ్ళు చెప్పారు. హైందవ మతంలో ఉన్న మహాత్ములు చెప్పారు, ఇలా చెప్పారు. కానీ ఇలా రెండు మతాల సిద్ధాంతాల్ని ఆచరించిన వాళ్ళు ఎక్కడ కనిపించరు మనకు మన చరిత్రలో, ఒక్క బాబాగారే. కాబట్టి దానికి కారణం ఆలోచించినప్పుడు ఆయన ఏదో చెప్పడానికి ఇలా చేస్తున్నాడు. ఏమిటయ్యా చెప్పడం అంటే, ఇద్దరూ కలిసిమెలిసి జీవించండి, ఏ మతము ఎక్కువ కాదు, ఏ మతం తక్కువ కాదు. ఒక మతాన్ని మరొక మతం దూషించటం పద్ధతి కాదు. ప్రతి మతంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచిని తీసుకుని చెడును వదిలేయండి, అన్నదమ్ములా కలిసిమెలిసి జీవించండి. దేవుడు ఒక్కడే, ఎవరు చెప్పినా, మన వేదం చెప్పినా, ఉపనిషత్తు చెప్పినా, పురాణాలు చెప్పినా దేవుడు ఒక్కడే. ఆ దేవుడు మావాడని మనం అనుకుంటాం, మావాడని వాళ్ళు అనుకుంటారు, ఇలా ఓకే, అది ఎవరు తేల్చే సమస్య కాదు. మన నమ్మకాలు మనవి, వారి నమ్మకాలు వారివి. కాబట్టి దేవుడు మాత్రం ఒక్కడైనా అందరూ ఒప్పుకుంటారు. కాబట్టి ఈ పంచభూతాలు మనందరికీ ఉపయోగపడుతున్నాయి, అన్ని మతాల వారికి సమానంగా ఉపయోగపడుతున్నాయి పంచభూతాలు. ఈ ఒక్కటి చాలు నిదర్శనం దేవుడు ఒక్కటే అనడానికి. కనుక దాన్ని తెలియచెప్పడానికే వారు హిందూ ముస్లిం రెండు పద్ధతులను ఆచరించటం, ఒక వేషధారణ, ఒక ఆచరణ ఇలా వచ్చింది. వారు ఆ వేషంలో, ముస్లిం వేషంలో ఉన్నా కానీ రామచంద్రుడికి ఇచ్చిన ప్రాధాన్యత మరి ఏ దైవానికి ఇవ్వలేదు. ఇంకో దైవాన్ని పెద్దగా ఆయన ప్రొజెక్ట్ చేయలేదు, చెప్పలేదు. హరి అనే పదం ఎక్కువ వాడేవాడు, శ్రీహరి అనే పదం ఎక్కువ వాడేవాడు. కానీ ఆయన జరిపించిన అన్ని చూసినప్పుడు చూడండి, చందనోత్సవం చేసుకుంటాం మేము, ఉరుసు ఉత్సవం చేసుకుంటామంటే చేసుకోవడానికి అనుమతి ఇచ్చాడు. కానీ ఆయనే ప్రత్యేకించి ఏ రోజు చేసుకోవాలో చెప్పాడు. ఏ రోజు చేసుకోమన్నాడు తెలుసా? శ్రీరామనవమి రోజు చేసుకోమన్నాడు. అంటే భవిష్యత్తులో శ్రీరామనవమిని కూడా వారి చేత జరిపించాలని సంకల్పించి హిందువుల చేత ముస్లింల చేత ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి రోజు జరపమని చెప్పాడు. ఆ తర్వాత మరి 1911లో అనుకుంటాను, శ్రీరామనవమి రోజు శ్రీరామనవమి ఎందుకు జరపకూడదు అని వాళ్ళు ఆలోచన వచ్చిందా, ఆయనే కల్పించాడా, ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళు బాబా దగ్గరికి వెళ్ళి అడిగితే చక్కగా జరుపుకోండి అని చెప్పాడు. అంటే శ్రీరామనవమి రోజు ఉరుసు ఉత్సవాన్ని జరుపుకోమని చెప్పడం, ఆ తర్వాత తిరిగి శ్రీరామనవమిని కూడా జరుపుకునేలా చేయడం, ఇవన్నీ వారి యొక్క సంకల్పంలో భాగమే. అంటే భవిష్యత్తులో శ్రీరామనవమి జరిపించాలని ఆయన నిర్ణయించుకున్నాడు. అలాగే ఈ రెండు పండుగలు ఒకే రోజు జరపడం ద్వారా హిందూ ముస్లిం సోదరులు వారి మధ్యలో ఇంకా సమైక్యతా భావం ఏర్పడుతుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది అని ఆయన ఉద్దేశం మనకు కనిపిస్తుంది ప్రస్ఫుటంగా. అదేవిధంగా చూడండి, ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోవాల్సిన అవసరం లేదు. గురువు యందు అనన్యమైన భక్తి, గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడుగా భావించి మన జీవితంలో ఏం జరిగినా గురువు అనుగ్రహంతో జరుగుతుంది అనుకున్న వాళ్ళకి భగవత్ సాక్షాత్కారం తప్పకుండా జరుగుతుంది, మోక్షం తప్పకుండా వస్తుంది అని చెప్పిన బాబానే కాపడ్డే భార్యకి అడగకుండానే రాజారాం అనే మంత్రాన్ని బోధించాడు. ఈ నామాన్ని నిరంతరం జపించుకో తల్లి, నీకు మేలు జరుగుతుంది అన్నాడు. ముస్లిం అయితే రాజారాం మంత్రం బోధిస్తాడా? మనం కాస్త మనసు పెట్టి ఆలోచిస్తే తెలిసిపోతుంది. అంతేనా? కాదు. ఆయన శరీరం వదిలిపెట్టేటప్పుడు 3 సార్లు రామ విజయాన్ని చదివించుకొని విన్నాడు. వజే అనే భక్తుడి చేత 3 సార్లు రామ విజయం చదివించుకొని విన్నాడు. ముస్లిం అయితే ఖురాన్ చదివించుకోవాలి, కల్మాన్ చదివించుకోవాలి, ఇంకేదైనా ఖురాన్లో భాగాలు చదివించుకోవాలి. అలా లేదు, ఆయన రామ విజయాన్ని చదివించుకున్నాడు. అలా వీలైనప్పుడల్లా రామ సంకీర్తన చేసేవాడు. కళ్యాణ రామ రారమ్ము, గోనె సంచులతో ఊదిని తేతెమ్మని ఎక్కువగా పాడుతూ ఉండేవాడు. ఆ విధంగా శ్రీరామచంద్రుని విషయంలో వారు చూపించినటువంటి ఆ యొక్క శ్రద్ధ, వారి విషయంగా వారు చేయించిన కార్యక్రమాలు, ఇవన్నీ చూసినప్పుడు హైందవ సమాజానికి మరొక్కసారి శ్రీరామచంద్రుని దగ్గర చేయటానికి వారు ప్రయత్నం చేశారు అనేది మనకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మీకు ఇంకొక విషయం చెప్తాను. అంతేకాదు, బాబాగారిని గురువుగా భావించి ఆరాధించిన భక్తులందరూ కూడా విఠల భక్తుడు అంటే పాండురంగ భక్తులు, రామచంద్రుని భక్తులు.
బాబాను పూజిస్తూనే వాళ్ళు తమ ఇష్టదైవాలను ఆరాధన చేసుకునేవాళ్ళు. బాబాగారు కూడా వారిని ఆ విధంగానే ప్రోత్సహించాడు. మేఘశ్యాముని చూడండి, శివభక్తుడు, పరమశివభక్తుడు. బాబా ముస్లిం అని భావించి చాలా బాధపడ్డాడు. బాబాని ముస్లింగా భావించి చాలా బాధపడ్డాడు. నేను సనాతన ధర్మానికి సంబంధించిన బ్రాహ్మణ కులంలో పుట్టి ఒక ముస్లింని ఎలా ఆరాధించాలి అని చాలా బాధపడ్డాడు. బాబా దగ్గరికి వచ్చి బాధపడుతూనే వచ్చాడు. అప్పుడు బాబా అతన్ని, ఈ వెధవని తన్ని తగిలేయండి అన్నాడు. అంటే ఒక మహాత్ములని, సిద్ధపురుషుల్ని, గురువుల్ని కులం మతం పేరుతో చూసేవారిని బాబాగారు అసహించుకునేవారు. అది ఏ మతం దృష్టితో చూసినా, ముస్లిం అన్నా ఒప్పుకోడు, లేదా ముస్లింలు వచ్చి హిందూ అన్నా ఒప్పుకోడు. అంతెందుకు బాబాగారు హిందూ మతాచారాలు మసీదులో ఆచరిస్తూ ఉంటే ముస్లింలు చాలామంది ఆయన వ్యతిరేకించడం కాదు, కొంతమంది ఆయన చంపాలని కూడా చూశారు. అలా ఆ పక్క ఈ పక్క రెండు పక్కల జరిగాయి. ఆయన భయపడలా. ఈ దేశ సమైక్యత కోసం ఆయన గొప్ప సాహసం చేశాడు. అయితే ఆయనలో దివ్యశక్తులు ఉన్నాయి కాబట్టి నిలబడ్డాడు. కానీ మామూలు మానవ మాత్రలు అయితే, మామూలు గురువులు అయితే తట్టుకోలేరు. ఈ కుల మతాల మధ్యలోకి ఎవరు వచ్చినా నిలబడలేరు. కాబట్టి ఆ విధంగా మేఘశ్యాముడు బాబాను ముస్లిం అనుకొని బాబా దర్శనానికి వస్తే బాబా తిట్టాడు. మేఘశ్యాముడు 2 రోజులు ఉన్నాడు, చూశాడు, ఆయన మనసు బాగోలేదు, నచ్చలేదు, ముస్లింని ఎలా సేవించాలని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ సంవత్సరం తర్వాత వచ్చాడు. ఆ వచ్చేటప్పుడు మారు మనసుతో వచ్చాడు. బాబా గొప్పతనాన్ని అంగీకరిస్తూ బాబాని గురువుగా భావించుకొని సేవించుకోవాలని వచ్చాడు. అప్పుడు బాబాగారు అతన్ని స్వీకరించాడు. స్వీకరించి అతనికి శివుడికి తనకు భేదం లేదు, అంతే కదా మన సనాతన ధర్మం చెప్పింది, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర. కాబట్టి ఆ నిదర్శనాలు ఇవ్వడం వల్ల బాబానే శివుడిగా భావించుకొని మేఘశ్యాముడు బాబాని శివస్వరూపంగా భావించుకొని ఆరాధన చేస్తుంటే అతని ఆరాధన పక్కదారి పట్టకుండా బాబా ఎలా నడిపించాడు? ఆ నాసిక్ నుంచి వచ్చిన ఒక భక్తుడు ఒక శివలింగాన్ని తెచ్చి బాబాకి ఇస్తే ఆ శివలింగాన్ని మేఘుడికి ఇచ్చి, మేఘ, ఈ శివలింగాన్ని వాడాలో ప్రతిష్ఠించుకొని ప్రతిరోజు పూజ చేసుకో అని చెప్పి శివలింగాన్ని ఇచ్చి ప్రతిష్ఠింపచేసి అతని శివభక్తిని మరింత పెరిగేలా సాధన చేసుకునేలా చేశాడు. ఇది బాబాగారి యొక్క పద్ధతి. అలాగే బాబాకు సాయి అని నామకరణం చేసిన మహల్సాపతి ఎల్లప్పుడూ తన కుటుంబాన్ని, సంసారాన్ని అన్నీ వదిలేసి బాబా దగ్గరే రాత్రి పగళ్ళు కూర్చున్న మహల్సాపతి చివరి సమయంలో శరీరం విడిచిపెట్టేటప్పుడు రామనామాన్ని జపిస్తూ శరీరం విడిచిపెట్టాడని చెప్తుంది చరిత్ర. అతను బాబా భక్తుడైనా రామనామాన్ని విడిచిపెట్టేలా బాబా చెప్పలేదు ఆయనకి. రాముడి మీద భక్తిని ఇంకా పెంపొందింపచేశాడు. రాముడికి గురువుకు తేడా లేదని నిరూపించాడు. నిరంతరం రామనామ జపాన్ని జపించుకునేలా చేశాడు. కాబట్టి శరీరం వదిలిపెట్టేప్పుడు రామనామాన్ని జపించాడు. అంటే అతను బ్రతికుండగా బాబానామాన్ని జపించాడా, రామనామాన్ని జపించాడా అంటే అతను రామనామాన్ని జపించాడు. రామనామాన్ని జపిస్తున్నాడు కాబట్టి చనిపోయేటప్పుడు కూడా రామనామం వచ్చింది అతని నోటికి. అయితే ఎదురుగా ఉన్నటువంటి బాబా గారిని ఆ రాముడిగానే భావించుకునేవాడు. రామనామాన్ని విడిచిపెట్టల, రామనూప రూపాన్ని విడిచిపెట్టల, అలా శరీరాన్ని విడిచిపెట్టాడు. రాధాకృష్ణమాయి కృష్ణ భక్తురాలు, పాండురంగ భక్తురాలు. ఆమె నిరంతరం కృష్ణనామస్మరణ చేసేది. ఆమెకేం పేరు పెట్టాడు? ఆమె పేరు క్షీరసాగర్ సుందరిబాయి సంథింగ్ ఆమె పేరు. ఇంకేదైనా పేరు ఉంటే సారీ. ఆమెకేం పేరు పెట్టారు బాబా? రాధాకృష్ణ ఆయి. అంటే ఆమె రాధాకృష్ణ విగ్రహాలను చేతిలో పెట్టుకుని నిరంతరం కృష్ణుని రాధలాగా భావించుకుని ఆరాధిస్తుండేది. కాబట్టి ఆమెకి ఆ పేరు పెట్టాడు. ఆమెకేదో ముస్లిం పేరు పెట్టల బాబా. ఆమె భావన బట్టి ఆమె భక్తిని పెంపొందించే భాగంగా రాధాకృష్ణ అని పేరు పెట్టి పేరు మార్చేశాడు. ఆమె నిరంతరం కృష్ణ సంకీర్తన చేస్తూ ఉండేది. ఆ కృష్ణ సంకీర్తనలోనే తన్మయత్వంతో మునిగిపోయేది. కళ్ళల్లో ధారగా నీళ్ళు వచ్చేవి. ఆమె భక్తిని అంతగా పెంపొందింపచేశాడు. కాకాసాహెబ్ దీక్షిత్, ఇంకా కొంతమంది ముఖ్యమైన భక్తులు, పాండురంగ భక్తులు, దాసగణు మహారాజ్, వీళ్ళు పాండురంగ భక్తులుగానే ఉన్నారు. చివరి వరకు ఏకనాథ భాగవతాన్ని పారాయణం చేస్తూ విష్ణు సహస్రనామం చదువుతూ ఏకాదశి రోజు మరణించారు బాబా భక్తుల్లో చాలామంది. ఏకాదశి మన హిందువులకు చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం కదా. వారిని ఆ రోజు శరీరం విడిచిపెట్టేలా చేసి వారిని హరిలో, శ్రీహరిలో ఐక్యమయ్యేలా చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, రామచంద్రుడికి బాబాగారు అత్యంత ప్రాధాన్యత ఇచ్చాడు. కాబట్టి సోదరులారా, సాయి భక్తులందరూ కూడా బాబాని గురువుగా భావించుకొని సనాతన దైవాలని ఆరాధిస్తూ వారి ఇష్టదైవాలని అనుగ్రహం పొందటానికి, ఇంకా కొంతమంది సాధకులు మోక్షం పొందటానికి, ఎంతోమంది దత్తాత్రేయ స్వామి భక్తులు బాబా భక్తులుగా మారిన తర్వాత బాబా తిరిగి వారిని దత్తభక్తులుగా గొప్ప స్థాయికి తీసుకెళ్లారు.
కురువపురంలో అనుకుంటాను, విఠల బాబా గారు పెద్ద సంస్థానం కట్టాడు. ఆయన దత్తభక్తుడు, బాబా భక్తుడు. బాబా భక్తుడయ్యాక ఆయన దత్త భక్తిలో చాలా అత్యున్నతమైన స్థాయికి చేరుకొని గొప్ప పీఠాధిపతి అయ్యాడు. అలా చాలామంది దత్తభక్తులు, దత్తబిడ్డలు బాబా గారిని దత్తస్వరూపంగా భావించుకొని, అవతారంగా భావించుకొని వారి సేవ చేసుకుంటే వారి దత్తభక్తి పెరిగింది. ఇప్పుడు మా నిర్మల ఉంది, మా చెల్లెలు గుడివాడ నిర్మల, ఆమె సాయి భక్తురాలు, దత్తభక్తురాలు. కానీ ఎప్పుడూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రచారం చేస్తూ ఉంటుంది. ఎప్పుడు శ్రీపాదవల్లభుని విగ్రహం చేతిలో పెట్టుకుని తిరుగుతూ ఉంటుంది. కష్టం వస్తే మాత్రం బాబా అని ప్రార్థన చేస్తుంది. బాబా కాపాడు, సాయి కాపాడు అంటుంది. బాబా కాపాడతాడు వెంటనే. దత్తుడికి బాబాకి అభేద జ్ఞానంతో సేవ చేస్తుంది. కానీ దత్తుడిని ఎక్కువగా ప్రేమిస్తుంది, సాయిబాబాని దత్తస్వరూపంగా భావిస్తుంది. కాబట్టి ఆమె భక్తిని దత్తాత్రేయ భక్తిలోనే పెంపొందింపజేశాడు. ఇప్పుడు ఆమె దత్త ప్రచారం విరివిగా చేస్తుంది. దత్తబిడ్డలు అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దత్తాత్రేయ స్వామిని విరివిగా ప్రచారం చేస్తుంది. ఇలా సాయి భక్తులందరూ సనాతన దైవం ఆరాధనలో ఇంకా ముందుకు వెళ్ళేలా బాబాగారు నడిపించారే తప్ప ఎవరిని కూడా మీరు అనుకున్నట్టుగా 1% కూడా జీవితంలో ఒక్కసారి కూడా ఆయన అల్లా మాలిక్ అన్నాడే కానీ తన దగ్గరకు వచ్చిన ఏ హిందువుని కూడా నువ్వు అల్లా నమ్ముకో, అల్లా మాలిక్ అను, ఖురాన్ చదువుని ఆయన 60 సంవత్సరాల శరీరం శరీరంలో ఉన్న టైంలో ఒక్కసారి కూడా చెప్పలేదు. ఈ 110 సంవత్సరాల కాలంలో అన్ని మతాలు ఒకటే అని నమ్ముతారు సాయి భక్తులు. అన్ని మతాలు గొప్పవే అని నమ్ముతారు. అవి గొప్పవా తక్కువ కూడా తెలియదు, ఎందుకంటే ఎవరు ఆ మత గ్రంథాలు చదవలేదు. కాకపోతే పరమత సహనం ఉంటుంది, పరమతాల ద్వేషం ఉండదు. అలాగని హైందవ ధర్మానికి హాని జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకునే బుద్ధి కూడా ఉండదు. అది క్రైస్తవం కాదు, ఇస్లాం కావచ్చు. మన ధర్మం మీద దాడి చేసినా, మన మతంలో ఉన్నవారిని మాయమాటలు చెప్పి మత మార్పిలు చేసినా, మన దైవాల్ని ఎగతాళి చేసినా ఇతర హైందవ సోదరులు ఎలా స్పందిస్తారో సాయి భక్తులు అలాగే స్పందిస్తారు. కనుక అందరం కలిసిమెలిసి ఈ సనాతన ధర్మంలో ప్రయాణం చేద్దాం, ఈ విద్వేషాలను వదిలేద్దాం. చివరిగా లలిత్ కుమార్ గారు రామాయణం చెప్తున్నారు, అద్భుతంగా చెప్తున్నారు, కొత్త కొత్త కోణంలో చెప్తున్నారు. వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, నిజం సత్యం ఏంటంటే మన శాస్త్రాలు, మన పురాణాలు, మన వేదాలు, మన ఉపనిషత్తుల్లో ఉన్న జ్ఞానాన్ని, గొప్పతనాన్ని కింది స్థాయిలో ఉన్నటువంటి హైందవ సోదరులకు అందచేసే ప్రయత్నము పెద్దగా జరగలేదు. అవి కేవలం కొన్ని వర్గాలకే అందాయి. ఆ ప్రయత్నాన్ని కనుక మనం కింది స్థాయి వాళ్ళకి కనుక చేయగలిగితే రామాయణాన్ని, భారత భాగవతాలని, పురాణాలని, మన గ్రంథాల్లో భగవంతుడి గురించి చెప్పిన విధి విధానాల్ని చెబితే ప్రపంచంలో ఏ మతం నిలబడదండి, ఎవరూ నిలబడరు. మన గరికపాటి గారు అంటారు చూడండి, ఓపెన్ ఛాలెంజ్ చేస్తాడు, కమాన్ ఛాలెంజ్, దేవుడు అంటే ఏంటో రండి నాతో మాట్లాడండి, నా ధర్మాన్ని మించిన ధర్మం ఎక్కడుందో రండి అంటాడు. వస్తారా ఎవరన్నా ఆయనతో? రాగలుగుతారా? రాలేరు. ఎందుకంటే మన సనాతన ధర్మంలో భగవంతుని దర్శించిన వాళ్ళు ఉన్నారు, స్పర్శించిన వాళ్ళు ఉన్నారు, భగవంతునిలో ఐక్యమై భగవంతుడిగా మారిన వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో ఇంకా ఏ మతంలో లేని ఆ గొప్పతనం ఒక్క మన సనాతన ధర్మంలోనే ఉంది. కాకపోతే దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు, దాన్ని అందరికీ అందచేసే వాళ్ళు లేరు. దాన్ని కొంతమంది వాళ్ళ దగ్గర పెట్టుకోవడం వల్ల ఈ కష్టాలు వచ్చాయి. ఇప్పటికైనా సరే మన సనాతన ధర్మంలో, హైందవ మతంలో కింది తరగతిలో ఉన్న వారికి రామాయణాన్ని చెప్పగలిగితే నా భూతో నా భవిష్యత్తే. రాముని మించిన దైవం లేడు, రాముని మించిన మానవుడు లేడు చెప్పగలగాలి. ఆ ప్రయత్నం అందరూ చేయాలని, అందులో సాయి భక్తులను కూడా కలుపుకొని వెళ్ళాలని, మన హైందవ మతాన్ని ఇంకా బలంగా ఉండేలా చేయాలని, ఏవైనా చిన్న చిన్నవి ఉంటే వాటిని తొలగించుకుంటూ వెళ్ళి మన ధర్మాన్ని నిలబెట్టుకోవాలి తప్ప చిన్న చిన్న వాటిని దృష్టిలో పెట్టుకొని దీనికి ఒక పెద్ద ఇబ్బంది వచ్చేలా చేయడం విఘ్నత కాదు. కనుక మరొకసారి లలిత కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు రామాయణాన్ని చెప్తున్నందుకు. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. సాయిరామ్, జై శ్రీరామ్. మాకు గురుభక్తిలో అలవాటైపోయింది నిరంతరం గురునామస్మరణ. అంతేగాని మొన్న చెప్పాను కదా, సాయిరామ్, రాముని మర్చిపోలేదు. సాయిరామ్, జై శ్రీరామ్.